హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే గీ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ghee rice chicken curries, mutton curries వేటిలోకైనా చాలా బాగుంటుందండి. అంతేకాదు మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్సులుగా కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మిగిలిపోయిన రైస్తో కూడా ఈ Ghee Rice చేసుకోవచ్చు అండి. మరి లేట్ చేయకుండా ఈ గీ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. ఈ Ghee Rice కాబట్టి గీ ఒక 4-5 స్పూన్స్ గీ వేసుకొని గీని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ షాజీరా వేసుకుని బాగా వేయించుకోండి. షాజీరా బాగా వేగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చిన్న ఇంచు చెక్క, ఒక అనాస పువ్వు, అలాగే 5 నుంచి 6 మిరియాలు వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా ఫింగర్స్తో నలుపుకుంటూ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్ రానక్కర్లేదు, అవి వేగితే సరిపోతుంది. అవి లైట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఇవి కూడా బాగా వేగేలాగా వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, ఇది పూర్తి ఆప్షనల్ అండి. రైస్ కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని రైస్ని అయితే బాగా వేయించుకోవాలండి. రైస్ ఇలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇక్కడ ముందుగా టేస్ట్ కోసం ముందుగానే నేను ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇవి రైస్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే రైస్ రుచి బాగుంటుంది కదా, అందుకని ఇలా జీడిపప్పు వేసుకున్న తర్వాత కూడా ఇంకా రైస్ని బాగా వేయించుకోవడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్కి తీసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Ghee Rice అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.